మన అందరం ఎంతగానో ఎదురు చూస్తున్న మరో వీకెండ్ రాకనే వచ్చేసింది. ఇంకా ఈసారి నాగమామ ఫుల్గా ఫైర్లో స్టేజ్ పైకి అడుగు పెట్టేశారు. ఇంకా అసలు అనవసరం లేని వాటిని కూడా తిడుతూ కనిపించడం జరిగిందని చెప్పాలి బిగ్ బాస్ స్టేజ్ పై నుంచి నాగమామ. ఇంకా ఒక్కొక్క కంటెస్టెంట్స్తో మాట్లాడుతూ కళ్యాణ్ కోసం ఒక స్పెషల్ వీడియోని ప్లే చేసి తనుజ ముందే కళ్యాణ్కి చీవాట్లు పెడుతూ వచ్చేసారు నాగమామ. అసలు కారణం ఏమిటంటే బీబీ రాజ్యంలో తనుజ చాలా డల్గా కనిపించింది. ఆ విషయం పైన కళ్యాణ్ అయితే తనకి సారీ చెబుతూ మిడ్ నైట్న తన దగ్గరికి వెళ్ళి కూర్చొని ఉంటాడు. ఇంకా ఆ వీడియో ప్లే చేస్తూ తనుజ పైన అంత నీకు సానుభూతి ఏంటి, దేనికి చూపిస్తున్నావు అంటూ నాగార్జున గారు క్వశ్చన్ చేసినప్పుడు అయితే ఈ విధంగా కళ్యాణ్ అంటారు, ఏమీ లేదు సార్, ఏదో టవర్ టాస్క్ అయిందో ఆ టవర్ టాస్క్లో నేను ఫెయిల్ అయ్యాను నాతో గొడవ పడింది, అప్పటి నుంచి నాతో మాట్లాడడం లేదు, దానికోసం నేను వెళ్ళాను, ఇంకేమీ లేదు సార్ అంటే, నువ్వు ఇక్కడ బిగ్ బాస్ హౌస్కి నువ్వు ఆట ఆడడానికి వచ్చావా, తనుజని బ్రతిమలాడడానికి వచ్చావా? అక్కడ ఆ టాస్క్ గొడవ అయినప్పుడు అక్కడితో వదిలేయాలి. నీకు తను వచ్చి నువ్వు సరిగ్గా సంచాలకుడు చేయలేదంటే నువ్వు సంచాలకుడు చేయలేదు నువ్వు ఒప్పుకుంటున్నావా? సారీ చెప్పడం దేనికి? అంటే నువ్వు బిగ్ బాస్ హౌస్కి నువ్వు ఆట ఆడడానికి రాలేదా, తనుజ కోసమే వచ్చావా? అలాంటి తనుజ కోసం వచ్చినప్పుడు బయటకు వెళ్ళి మీ ప్రేమను చూపించుకోండి అంటూ ఇక్కడ నాగమామ కళ్యాణ్కి అంటే ఈ వీకెండ్ గట్టిగా ఇచ్చి పడేశారు. బిగ్ బాస్ హౌస్కి ఎవరో కోసం ఆట ఆడడానికి కాదు, మీకోసం మీరు రండి. అలా గలి ఆట ఆడడానికి వస్తేనే బిగ్ బాస్ హౌస్కి రావాలి. అలాగే ఆడియన్స్ కూడా నచ్చుతారు, ఓట్లు వేస్తారు. అంతేగాని బ్రతిమలాడడానికి బుజ్జగించడానికి ఇది బిగ్ బాస్ హౌస్, మీ ఇల్లు కాదు కళ్యాణ్ అంటూ ఇంకా నాగమామ అయితే కళ్యాణ్కి ఆ వీడియో ప్లే చేసి మరి గట్టిగా ఇచ్చి పడేశారు. ఇంకా దీని మీరే అనుకుంటున్నారు, మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్స్ సెక్షన్ షేర్ చేసుకోండి.